MS99tv స్వాగతం.
వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కర్నూలులో యువత పోరు విజయ డైరీ నుండి కర్నూలు కలెక్టరేట్ వరకు భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరిన వైఎస్ఆర్సీపీ నాయకులు భారీగా తరలివచ్చిన యువత కర్నూలు కలెక్టరేట్ వద్ద కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన. కలెక్టరేట్ ప్రజా దర్బార్లో అధికారులకు డిమాండ్లను పరిష్కరించాలని వినతి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అధికార టీడీపీ కూటమి పాలనలో చోటు చేసుకుంటున్న అన్యాయాలను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న యువత పోరు కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు బుట్టా ప్రతుల్ జెండా ఊపి నాయకత్వం వహిస్తూ ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా యువజన నాయకుడు అధ్యక్షుడు శివారెడ్డి, కర్నూలు నగర అధ్యక్షుడు బాలు, ఎమ్మిగనూరు నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు డి నజీర్ అహ్మద్, యువ నాయకులు బోయి రాజు, ఎమ్మిగనూరు మండల యువ నాయకులు బి బసిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు జనరల్ సెక్రటరీ చంద్రశేఖర్, సాయి అచ్చిరెడ్డి, ఇలియాసా దుర్గా మధుసూదన్ రెడ్డి కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ప్రజా సమస్యలపై యువతకు ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి రాగానే వెన్నుపోటు పొడిచారు. ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ యువత దౌర్జన్య రహిత పాలనకు గళం విప్పాలని సంకల్పంతో ఈ నిరసన కార్యక్రమం చేపట్టబడిందని నాయకులు స్పష్టం చేశారు.
కూటమి ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి ఎలక్షన్ తర్వాత ఒక సంవత్సరం అయింది. అది కూడా వాళ్ళు చెప్పిన సూపర్ 6 లో మెయిన్ హామీ నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పి దాని మీద మాటనే మాట్లాడట్లేదు. అసలుకి ఇవే కాకుండా యువతకి చాలా ప్రామిసెస్ చేసి అవన్నీ కూడా నిర్వహించట్లేదు. ఒకటి ఫీజు రింబర్స్మెంట్ వల్ల కూడా చాలా మందికి, చాలా స్టూడెంట్స్ కి ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు ఎడ్యుకేషన్ డిస్కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఈ పాయింట్ మీద కాకుండా కూడా కూటమి ప్రభుత్వం ఆల్మోస్ట్ 20 lakh jobs ఇస్తారని చెప్పారు. ఏడాదికి ఒక 5 లక్షల జాబులు కూడా కాదు, 5 లక్షల జాబులు కాదు కదా, అసలుకి ఎన్ని జాబ్స్ ఇచ్చారో ఎవరికి తెలియదు. అది కాకుండా ఏదో జాబ్ వాలంటీర్స్ కి వాళ్ళకి 10,000 ఇస్తా అని చెప్పి వాళ్ళు ఇప్పుడు వాలంటీర్ సిస్టమే తీసేశారు. అది కూడా కాకుండా సో ఈ పాయింట్స్ మీద ఈ యువత కోసం మేము ఫైట్ చేయాలనేసి మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే మా యూత్ వింగ్ ప్రెసిడెంట్ జక్కంపూడి రాజా అన్న గారు అండ్ వర్కింగ్ ప్రెసిడెంట్ సిద్ధార్థ రెడ్డి బారెడ్డి గారు అండ్ ఈవెన్ జిల్లా అధ్యక్షులు వాళ్ళ సమర్పణలో ఇది చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, చాలా మోసపూరితమైన హామీలు ఇచ్చి ఎలాగైనా అధికారంలో రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం విపరీతమైన అమలుగానే హామీలు ఇచ్చి ఈ రోజు అధికార పీఠం చేపట్టడం జరిగింది. చేపట్టిన రోజు నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన హామీల మీద పరిపాలన సాగించకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ, అలాగే డైవర్షన్ పాలిటిక్స్ అమలు చేస్తూ ఇప్పుడు సంవత్సరం 2 నెలలైనా కూడా ఇంతవరకు విద్యార్థులకు కానీ యువతకు కానీ ఎటువంటి వాళ్ళు ఇచ్చిన హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా, ముఖ్యంగా మా నారా లోకేష్ గారు ఆయన విద్యాశాఖ మంత్రి ప్లస్ యువగళం పేరు మీద రాష్ట్రం అంతా తిరిగి యువతకు ఎన్నో హామీలు ఇచ్చుకుంటా చేశాడు. ఈ రోజు చూస్తే సంవత్సరం 2 నెలలు అయినా కూడా ఈ రోజు వరకు యువతకు సంబంధించి జాబ్ క్యాలెండర్ కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఒక ఉద్యోగ అవకాశాలు కానీ ఏ మాత్రం చేపట్టకుండా, పైగా ప్రజలు ఓటేసి వాళ్ళని గెలిపించినందుకు గిఫ్ట్గా ఫస్ట్ వాలంటీర్ వ్యవస్థని తీసేశాడు. దాని మూలంగా 2,60,000 మంది ఉద్యోగాలు కోల్పోయారు. తర్వాత బెవరేజెస్ దాంట్లో 20,000 ఉద్యోగాలు తీసేశాడు. తర్వాత మొన్న రేషన్ వెహికల్స్ ఉద్యోగాలను తీసేశాడు. అలాగే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ప్రభుత్వం సంవత్సరం సంవత్సరము నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఎటువంటి ప్రభుత్వ నియామకాలు చేపట్టకుండా కాలం విల్లవిస్తూ, దాని గురించి ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైనా కానీ ప్రశ్నించడం మొదలు పెడితే ఆ ప్రశ్నలు ప్రజలకు ఎక్కడ చేరుతాయో అని చెప్పి రోజుకొక డైవర్షన్ పాలిటిక్స్, తిరుపతి లడ్డు కాడ నుంచి నిన్నటి వరకు ప్రతి కార్యక్రమంలో డైవర్స్ పాలిటిక్స్ తీసుకుంటూ ప్రజలకు అసలైన నిజాలు తెలుసకుండా మభ్యపెట్టి ఈ 5 ఏళ్లు కూడా యువతని విద్యార్థులని మోసం చేస్తూ పరిపాలన సాగించాలనుకుంటున్నారు. దానికే మా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం ప్రజలకు ఈసారి వాళ్ళు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చని పక్షంలో ఆ ప్రజల తరపున గొంతుకై మనం వాళ్ళ సమస్యలని ప్రతి అందరికీ వివరించి ఆ సమస్యల మీద పోరాటం చేయాల్సిందిగా మా యువతకు పిలుపునిచ్చారు. దాని భాగంలోనే ఈరోజు విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు కానీ, హాస్టల్ ఫండ్స్ కానీ మిగతా వాటిని చెల్లించాలని, అలాగే ఖచ్చితంగా యువతకు ఉద్యోగాల అవకాశాలన్నా కల్పించాలి, లేదా నిరుద్యోగ భృతి కంపల్సరీ నిరుద్యోగ భృతిని అమలు చేయాలి. అమలు చేసేదే కాక ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు దాకా బాకీ ఉన్న నిరుద్యోగ భృతిని కూడా కంపల్సరీ యువకుల అకౌంట్లలో పడేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. ఈ దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఏమంటే ఆ పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలా, ఆయన ప్రశ్నించడానికే పార్టీ పెట్టినా అంటున్నాడు, ఈ రోజు వరకు ప్రశ్నించింది లేదు, సినిమా షూటింగ్లు చేసుకుంటున్నాడు. ఎక్కడ అంటే 2 నెలలు అయింది ఆయన ఎక్కడ కనపడడం కూడా లేదు. ఏమన్నా అంటే యోగా చేయడానికి ఒకటి వస్తాడు, ఆ యోగాలో కూడా మంచి టీ షర్ట్ వేసుకొని పాయింట్ వేసుకొని వస్తాడు, యోగా చేస్తాడు, పోతాడు. నిరుద్యోగుల గురించి కానీ మహిళల గురించి కానీ, రాష్ట్రం అంతా ఇన్ని అరాచకాలు జరుగుతుంటే కూడా ఒక్క విషయం కూడా స్పందించకుండా ఓన్లీ మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలలోకి వస్తేనే ఆ దాన్ని డైవర్ట్ చేయడానికే ఆయన పార్టీ పెట్టినట్టు ఆ రోజు ఒక్క రోజే స్పందిస్తాడు. అందుకు దీని మీద పోరాడాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కి వచ్చి జిల్లా యువత అందరూ యువజన విభాగం అధ్యక్షులు, స్టూడెంట్ విభాగం అధ్యక్షులు, మా వైస్ ప్రెసిడెంట్ ప్రతులన్న గారు, అలాగే జక్కంపూడి రాజా గారి ఆదేశాల ప్రకారం, వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, మా జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇప్పుడే కలెక్టర్ కి వినతి పత్రం ఇవ్వడానికి అందరం పోతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన యువతకు, విద్యార్థులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం మోసపూరితమైన రాజకీయంతో ఈరోజు పీఠంపై కూర్చొని యువతను, విద్యార్థులను చాలా భయంకరంగా మోసం చేసి విద్యార్థుల జీవితాలతో చెలగాటం రేపుతూ రోడ్డుపై వేసిందని విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమి అంటే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒకటే తెలుసుకోవాల్సిన విషయం ఏమి అంటే, విద్యార్థులతో కానీ యువతలతో కానీ పెట్టుకుంటే మీరు భూస్థాపితం ఖచ్చితంగా అవుతారని చెప్పి తెలియజేస్తున్నా నేను. ఎందుకంటే ఏ రాజకీయంలో కూడా పైగా ఎదగాలి అంటే ఒక యువత, ఒక విద్యార్థి లేనిది ఎక్కడికి కూడా ఎదగలేరు. మీరు యువతలతో విద్యార్థులతోనే పెట్టుకుంటున్నారు. మీరు వచ్చే ఎన్నికలలో మీరు ఏ రకంగా కనీసం డిపాజిట్ లేకుండా కోల్పోతారని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు విద్యార్థులకు ఖచ్చితంగా ఏదైతే హామీలు ఇచ్చామో, సూపర్ 6 అని ఏదైతే హామీలు ఇచ్చామో ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి చెప్పారు. ఈ రోజు వరకు ఏది కూడా లేదు. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ మరి దాన్ని ప్రశ్నించి ప్రజలలోకి తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తే వాళ్ళు కేసుల పేరిట చాలా ఇబ్బంది రకాలుగా విద్యార్థులతో చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మేము చెప్పాల్సింది ఒకటే, మీరు విద్యార్థులతో కానీ ఏదైనా కానీ చేస్తే మేము ఇంకా ఇంతకంటే ఎక్కువ ఆందోళన చేసి పెద్ద ఉద్యమాలు చేసి అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు Balu, Kurnool town youth president.